హలో అండి, welcome to Godavari recipes. ఈరోజు మన గోదావరి రెసిపీస్లో ఎంతో tasty and healthy recipe carrot rasam ఎలా చేయాలో చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా రెండు క్యారెట్లు తీసుకోండి. క్లీన్ చేసి చిన్న ముక్కలుగా కట్ చేసి కుక్కర్లో వేయండి. కుక్కర్లో వేసి రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. చల్లారిన తర్వాత మూత తీసి క్యారెట్ ముక్కలు మెత్తగా మిక్సీ పెట్టుకోండి. అందులో ఉన్న వాటర్ని విడిగా తీసి ఉంచుకోండి. తాలింపుకి కరివేపాకు, వెల్లుల్లి, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, మెంతులు పక్కన పెట్టుకోండి తీసి. రెండు టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. రెండు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకోండి. నాలుగు పచ్చిమిర్చి తీసుకోండి. పొయ్యి మీద గిన్నె పెట్టుకుని తాలింపులన్నీ అందులో వేసేయండి. వేసి తాలింపు బాగా వేగనివ్వండి. తాలింపు వేగితేనే టేస్ట్ బాగుంటుందండి రసానికి. తాలింపు వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, టమాటో, పచ్చిమిర్చి కూడా వేసేయండి. వేసి బాగా కలుపుకోండి. తర్వాత అందులో కొంచెం పసుపు, సరిపడా ఉప్పు, కొద్దిగా కారం కూడా వేసుకోండి. ఈ క్లిప్ మిస్ అయిందండి. అవి వేసుకుని మూత పెట్టి మగ్గనివ్వండి. కొంచెం ఇంగువ కూడా వేసుకోండి. తర్వాత వేసి అన్నీ కలుపుకుని ఒక ఐదు నిమిషాలు ఉంచాలండి. ఐదు నిమిషాలు ఉంచిన తర్వాత కొంచెం చింతపండు రసం వేయాలి అందులో పులుపుకి. మీకు చింతపండు ఇష్టం లేకపోతే నిమ్మకాయ కూడా పిండుకోవచ్చండి. నిమ్మరసం యాడ్ చేసుకోండి. తర్వాత మనం మిక్సీ పెట్టుకున్నాం కదండి క్యారెట్, క్యారెట్ కూడా యాడ్ చేసుకోవాలి. క్యారెట్ పేస్ట్ మనం పక్కకు తీసి పెట్టుకున్న వాటర్ ఉంది కదండి, క్యారెట్లు ఉడకబెట్టుకున్న వాటర్, అది కూడా వే వేసేసుకోండి. అన్నీ వేసిన తర్వాత ఐదు నిమిషాలు మరగనిస్తే సరిపోతుందండి. కొత్తిమీర వేసుకుని దించేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ రసం రెడీ.